సెల్ఫోన్ ద్వారా మాటలు ఎట్లా పోతాయి అలనాడు దేవతలు గాలిలో వచ్చే శబ్దాలు గమనించేది. మరి ఇప్పటికప్పటికి కూడా గమనిస్తే ఈ అటు రాతిలింగాలైనా మట్టి లింగాలైనా అటువంటి ఇత్తడి లింగాలైనా పెట్టుకొని పూజిస్తుంటారు. మనం అనుకున్నది ఉన్నటువంటి కనుక సదు హృదయంతో అమ్మవారునైనా దేవుడినైనా ఏ పరమాత్మనైనా కొలుచుకుంటే తప్పకుండా మనకు ఆచాయం ఇస్తాడమ్మా. మనం మనసులో పెట్టుకొని దేవుడాన్ని మొక్కితే ఏ కోరికలు తీరాయి. ఆత్మ ప్రదక్షిణలు చేసుకొని ఆత్మసాక్షిగా మనిషి భగవంతుడు కోరుకుంటే ఏదైనా ఇచ్చిపోతాడు. అటువంటిగా భగవంతుడు ఏమి చేస్తున్నాయినా అమ్మవారు మైసమ్మ చటాల చెంపదెబ్బ కొట్టి లేపి లేపెట్టింది. ఒరే గౌతురా, నాకు 7 రోజుల పండుగలు చేస్తానంటే ఏమైందని అడిగిందట. అమ్మా నీ పండుగ మరవలేదు, నీ పబ్బం మరవలేదు, నీకు తప్పకుండా చేస్తానంటున్నాడు. అంటే ఒరెవరే నరుడా, ఇది నరుల మాట, నీళ్ళ మీది మూట. నరుడు అటు మాట మీద ఉండలేడు, నీళ్ళు మూట కడుతూ ఉండలేవు. నీ మాటలు నేను నమ్మలేను, కానీ నాకు పుల్లటారం అంటే పుంగిలు కోరుతున్నా, నరహారం అంటే నాలికలు కోరుతున్నా, 7 జీవులు ఆరబెట్టిపో, పిల్ల పిల్లనాడికి తరే ద్రవ్యం ఇచ్చిపోతున్నదట. అది ఏమిటో కోరుకో తల్లన్నాడు గౌతరాజు. ఒకటేమో నిండు జుడుతోటున్న పిల్లి, ఒకటేమో నిండు జుడుతోటున్న ఆవు, తల్లికి తొల సూరు బిడ్డలు 6 నెలల గర్భిణీ స్త్రీలు 5 తెచ్చి ఆరం పెట్టు అన్నది. గౌతరాజు గుండెలు గూబిల్లు వన్నాయి. అమ్మ పిల్లినంటే ఎవరింటికన్నా పట్టుకొస్తా, అవునంటే ఈ అంగట్లో నన్ను కొనుక్కొస్తా, కానీ తల్లికి తొల సూరు బిడ్డలు 6 నెలల గర్భిణీ స్త్రీలు ఎవరి కడుపు బంగపుచ్చాలి, ఎవరిని ఆరం పెడితే ఎవరు ఊరుకుంటారు, తల్లి నాకు ఈ చేను లేకుండా వాయి, పంట నాకు లేకుండా వాయి అంటుండట. కానీ భగవంతుడు మనిషికి ప్రతి వాడికి ఒక ఛాయిస్ ఇస్తాడు. ఆ ఛాయిస్లు నెగ్గినవాడు ధనవంతుడు, నెగ్గనివాడు దరిద్రుడు. ఆడబామలు తీసుకొచ్చే బాధ్యత నాది, ఆరం పెట్టుడు బాధ్యత నీదన్నది. అట్టయితే తప్పకుండా పెడతానన్నాడు. 4 దిక్కులు 4 మాట బందలు మంచకాడు ఒక మాట బంద తీసి పొద్దుగాల వరకు సిద్ధంగా ఉండరు అన్నదట. సరే మంచిదన్నాడు. 5 మాట బందలు తీసిండు, సిద్ధంగా ఉన్నాడు గౌతుడు. అమ్మవారు వారు జలతూరి పట్నం పోయినాది. 6 నెలల గర్భిణీ స్త్రీల చూసింది, 5 ఏళ్ళ అస్తం నిస్తం ఓపింది. బావలారా పొద్దుగాల చేనుకాడికి రమ్మన్నది. అటువంటి కనుకనేమి కడుపులో మైసమ్మ జొర్రిందిగా. అటువంటి తెల్ల తెల్ల వారుతున్నది. ఐదుగురు బాబనోడు వాళ్ళు కట్టెలు పోదామంట, పిడికలు పోదామంట, దోసకాయలు పోదామంట, మామిడి పొలంలో పోదామనుకుంటారు. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా చేనుకాడికి వచ్చినారు. చేనుకాడికి వచ్చేవరకల్లా మైసమ్మ మమ్మీ చేత రకరకాల పువ్వులు రకరకాల పండ్లు తయారైనాయట. మరి ఆడోళ్ళు మరి గర్భిణీ స్త్రీలు ఆ పండ్లు చూసేవారు కూకుంటుందా మనసు? అందుకని అన్నారు దున్నపోతుకేమో సొప్పాస్తి, బ్రాహ్మణునికేమో పప్పాస్తి, ఆడోళ్ళకేమో కొప్పాస్తి. ఆ పూలు చూసేవరకల్లా చేనుకాడ ఉన్న తాత రామోజ రామ రామ, అరే దోసకాయ తెంపి తాత రామోజ రామ రామ, అరే పుట్టికూర తెంపి తాత రామోజ రామ రామ, కొన్ని పువ్వులల్ల తెంపి తాత రామోజ రామ రామ. ఆ గౌతరాజు వచ్చిండమ్మా, మీరు చేపలు చెప్పినట్టుగా అటువంటి కనుకనే మీకు తప్పకుండా పువ్వులు తెప్పిస్తే కానీ ఒక్కతాన తెప్పితే చేను మురికిపోతుంది. నలుగురు నాలుగు మూలల మంచి కాడికి వచ్చి పువ్వులు పళ్ళు కోసుకోమన్నదాట. చేనుకాడి తాతయ్య మంచివాడు ఉన్నాడన్నారు. అటువంటి ఓళ్ళు కట్టుకున్నారు. ఇష్టం వచ్చినన్ని పువ్వులు పళ్ళు కోస్తుండగా ఇదే సమయం బాగుందన్నాడు. బొడ్ల ఉన్న జలతూరి కట్కమ తీసిండు. మైసమ్మ బారీరా, మైసమ్మ బారీరా, అరే మైసమ్మ పోలీరా, పోలీ కూతాలే, అరే కూతలు కూసేనా, బా బాలి కూతాలే, ఇక కూతలు కూసేనా, వంగి ఉన్నారా, బాబల పట్టేనా, కర్రా కర్రానే గొంతులు కోసేనా, మాటు బందానా, ఇక ఎసి కుడిపేనా, ఐదుగురు బామాల ఆరం పెట్టేనా, ఐదుగురు బామల ఆరం పెట్టి చేనుకాడికి వచ్చిందట. అటువంటి కనుకనేమి ఎప్పుడైతే అటువంటి కనుకనేమి కనుకనల్ల కస్తూరి పిల్లి ఎదురుగా వచ్చింది. దాన్ని కూడా తీసి ఆరబెట్టిన అంత లోపల ఆవురికి వచ్చిందంట. చేనులో పడ్డది ఎరగక చేనులో పడ్డప్పుడు దెబ్బ కొట్టినప్పుడు ఆవు చచ్చిపోయింది, పిల్ల చచ్చిపోయింది. దాన్ని కూడా చేను లోపల ఆరబెట్టిండు. చేను వద్దామని చెప్పి వచ్చే వరకల్లా పాపాలాయే. మరి అందుకనే అందరూ పుణ్యమంత చేసుకున్నాక నెత్తి మీద గొడుగు, పాపం ఎంత చేసుకున్నా కాళ్ళకు సంఖ్యలు అన్నారు. పాపాలు పొర్లుకుంటా పొర్లుకుంటూ వచ్చి కాళ్ళకు సంఖ్యలు పడ్డాయట. చేనుకాడికి ఓరిస్తలేవు, చేను కోత పట్టనిస్తలేవు. ఎట్లా చేతు ఏమి అతని సంఖ్యలు విడిపించుకొని కుమ్మరి వాళ్ళ ఇంటి వేడి ఏడు పచ్చి కుండలు తెచ్చిండు. పుష్పములు జపములు ఉడుకుపడగా చదివిండు. మంత్రోపదేశములతో ఏడు కుండలకి ఏడు పాపాలు ఎత్తిండు. మంచకవరు కట్టి పెట్టిండు. చేను కోత పట్టినప్పుడు 12 పుట్ల గొర్రెలు వండినాయట. ఇంట్లో నాలుగు ఇత్తులు ఉన్నప్పుడు, చేతులు నాలుగు డబ్బులు ఉన్నప్పుడు ఓ ఇల్లన్న కట్టాలి, ఓ బాయన్న తోడాలి, ఓ పిల్లనే వేయాలి. మరి నా కొడుకులు పెళ్లిళ్ళకి వచ్చిన వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళే బాయిలు తోడుకుంటారు, ఇల్లు కట్టుకుంటారని మునికుండలల్లో కుత్తరాలు రాసి పంపించిండు. మరి అందరికన్నా పెద్దవాడికి నేను పిల్లేనియా, నేను పిల్లేని అంటున్నట. ఎందుకనగా తండ్రి చేసిన పుణ్యాలైన పాపాలైన ఇంటికి పెద్దవాళ్ళ పేరు మీద వస్తాయంట, తల్లి చేసిన పుణ్యాలైన పాపాల ఇంటికి చిన్నవాళ్ళ పేరు మీద వస్తాయంట. అందుకే తండ్రి చచ్చిపోతే పెద్దవాళ్ళతో తలగోరు పట్టిస్తారు, తల్లి చచ్చిపోతే చిన్నవాళ్ళతో తలగోరు పట్టిస్తారు. మరి గౌతులు చేసిన పాపాలు మునిరాజు పేరు మీద ఉన్నాయి కాబట్టి మునిరాజుకు లగ్గంగడియ లేకపాయే. కుమారాని ఎరి చేసిన ఏడు పాపాలున్నాయిరా. ఏడు పాపాలు తీసుకుని తిరుపతి, శ్రీరంగం, కాశీ, భద్రాచలం, ఓనంది, మానంది, పృథ్వీ పుణ్యక్షేత్రాలు పూలు సేవించుకొని పాపాలు పారకం వేసుకొని అటువంటి కనుకనేమి వెళ్ళిపోమ్మన్నాడు. అన్నప్పుడు కుమార అటువంటి కనుకనేమి జమదగ్ని గురుదేవుడు తన్నివాడు జమతాడకుంట ముందర మూడు పాపాలకి నాలుగు పాపాలు కట్టుకొని అడవి దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉండగా ఆవు అల్లమాది ఎండ అడ్డముడికి వచ్చింది. బాలవీరుడా ఎక్కడ పోతున్నామని అడిగిందట. అమ్మా మా నాయన చేసిన ఏడు పాపాలు ఉన్నాయి, ఆ పాపాలు తీసుకొని వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు తిరిగి ఎన్ని రోజులకు వస్తావు కొడుకా అని అడిగిందట. అమ్మా నెలలు గడవచ్చు, ఏళ్ళు గడవచ్చు, యుగాలు గడవచ్చు, ఎన్ని రోజులకు వచ్చేది నాకేం ఎరకలేదన్నాడట. కుమారాని వయసంత పోయినాక వరురాలు ఉండేందుకు, దూపంత పోయినాక నీళ్లుండేందుకు, ఆకలంత పోయినాక అన్నం ఉండేందుకు, సలంత పోయినాక దుశాలు ఎందుకు నాతోటి వస్తే పైసలు లేని పెళ్లి చేస్తా, డబ్బు లేని లగ్గం చేస్తా రారా అన్నదట. సరే మంచిదన్నాడు జమదగ్ని గురుదేవుడు. పాప మండవ తీసాడు, తుంగమడుగు లోపల పెట్టిండు. ఆ వల్ల మా తోటి కాసక కైలాసం వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోయి ఇదే బాలవీరుడు ఈ సేవను గెలిచినట్టయితే ఎల్లమ్మనిచ్చి నీకు లగ్గం చేస్తారన్నదట. అమ్మా నీకు ఎక్రియ బుద్ధి అవుతుందా, ఏత్రియ బుద్ధి అవుతుందా? సంకల ఎంటికలు సాదల్ల పడుగు, ముక్కుల ఎంటికలు ముగ్గు దల్ల పడుగు, బారెడు గడ్డం మూడు మీసం సాధు సన్యాసి వాడు. ఇంత పెద్ద సేవను నేను గెలవలేనా, నేను మరి వెళ్ళిపోతుండట. బాలవీరుని పిలిచింది ఆవు వల్ల మా దేండువా. విగ్రహం లేకుండా ఏ పని చేసినా ఆత్మ వ్యర్థమైపోతుంది. విగ్రహంతోటి చెప్తే అది అర్థమవుతుంది. నాతోటి వచ్చినావు కాబట్టి దాని వివరం నేను వివరించి చెప్తున్న వినవన్నది. చేరిపో తంగిల చెట్టేసి లాగులేసుకొని లక్కగోళ్ళు చేతోటి రడ మీద దెబ్బ కొట్టి ఎల్లమ్మ లగ్గమని నాదమొస్తుంది. ఒక్క నువ్వు కొద్దిగా ఎగిరినట్టయితే నువ్వు 100 సాయంతో గాడుపుతాను. గాడుపు సాయంతో 700 గంట సమయం కావంత గడ్డ కొట్టి కిందకు వచ్చే సమీపం నేను నోరు చాపుతున్నా. నా గర్భంలో పో, నా గర్భంలో ఈ నీళ్ళ డొక్కలు ఈత కొడితే 7 సముద్రంలో ఈత కొట్టినట్టు, నా పెద్ద పేగు తీసి నెత్తుకుంటూ చుట్టుకుంటే 63 ఆగశెల్ల నెత్తుకు చుట్టినట్టు, నా తోకబట్టే ఇచ్చులు తిరిగి 26 రాజ్యములు తిరిగి వచ్చినట్టురా. అంత లోపల నా లాగ వచ్చి పాలు సెలవులు పెట్టి పాల పురులు వస్తుంటాయి. ఆ పాల పురులు తెచ్చిన దంతములకు పూజ కడితే సురది 33 కోట్ల దేవతలకు పూజ కట్టినట్టు వెళ్ళిపోకుమారన్నప్పుడు సరమంచిదన్నాడు చేరిపోతంగీలు చెట్టి సలాగులేసుకున్నాడు. లక్క గోళ్ళ చేత పట్టిండు. చలు రడము రాడమన్నాడే రణవేలి కొట్టేనా, అరే రడము రాడమన్నాడే రణవేలి కొట్టేనా, అరే రణవేలి నాదుల్లారో రాజు ఎగుర పట్టేనా, ఇక ఒకటోగానే వదనామే రాజు కూడా ఎగిరేనా.
రాజు కూడా
ఒక్క వదిన ఎగిరే వరకల్లా నూరు సాయంతో గాడిపోతుంది. అది గాడుపు సాయంతో 7 గంటల సమయం ఎక్కి కావంత గంట కొట్టే. అటువంటి కనుకనేమి నోరు అటువంటి కడువ పట్టుకుంటా రాజరాజు బయటపడ దొక్కిండు. ఆవుతోక పట్టిండు. ఐదు చుట్టూ తిరిగే వరకల్లా లేక ఉరుకొచ్చింది, పాలు చీకుతున్నది. ఆ పాలపురు తెచ్చినాడు, అవదంతములకు పూజ కట్టినాడు. మాల మీద ఎల్లమ్మ దేవి దేవి శబ్బాసి పిల్లగాడి గెలిచిండని పూలమాల తెచ్చి మునిరాజు మెడ వేసింది. మళ్ళీ మునిరాజు తీసి ఎల్లమ్మ మెడ వేసిండు. కానీ దేవతలు వచ్చి ప్రశ్నిస్తున్నట్టు ఈ పిల్లగాడు ఏడగెలిసిండయ్యా? సట్టేడు సముద్రంలో ఈతాడ కొట్టిండు, 60 ముళ్ళ పాకశల్ల నెత్తికాడ చుట్టిండు, సురతి 33 కోట్ల దేవతలు ప్రపంచం అంతటి ఉంటారు, ఏడ తిరిగి వచ్చిండన్నారట. అంత లోపల శంకరుడు ఎర వచ్చిండు, ఒక సభ ఏర్పాటు చేసిండు. సభ లోపల ఆవు నిలబెట్టిండు. ఆ పావును నోరు తెరిపించే వరకల్లా ఆవు గర్భంలో సట్టేడు సముద్రంలో పారుతున్నాయట. ఆవు పెద్ద పేరు కొలిపిస్తే 60 ముళ్ళున్నదట. ఆవు తోకబట్టి దేవతలు 5 చుట్టూ తిరిగే వరకల్లా పక్కన పార్వతీ పరమేశ్వరుడు, విష్ణువు, లక్ష్మీదేవి, బ్రహ్మ, సరస్వతి, ఇంద్రచంద్ర దేవేంద్ర గరుడ నందన కుందర కుదురు కుబేర గాలి దేవ గంభీర యమ ధర్మరాజాది ముక్కోటి దేవగణములంతా ఆవు లోపల ప్రసన్నమైంది. ఆవు లోపలికి ఇంత మహత్యం ఉన్నదని మనకు తెలియకపోయినా వచ్చిన దేవతలంతా విచిత్రపడ్డారట. అందుకే అన్ని పూజల కన్నా గోమాత పూజ ఉన్న ఒక గోమాతకు పూజ చేస్తే సర్వ దేవతలకు పూజ చేసినట్టు. అందుకే గోమూత్రమైన పవిత్రమే, గో పేడైన పవిత్రమే. అందుకే గోమూత్రం తీసుకుపోయి మన ఇంటి లోపల ఎటువంటి పీడలు వచ్చినా కానీ చల్లుకుంటే సర్వ పీడలు వెళ్ళిపోతాయి. అర్థము తెలవక ఎంత వ్యర్థమైపోతే మరి వచ్చిన దేవతలు సయ్యాలి చప్పట్లు కొట్టి మా దేవుడు మంగళవాడే మైల పోలు రాసి, ఆ దేవుడు సాగలవాడై సర్వ పోలు రాసి ఎల్లమ్మను ముని రాజును కూర్చుంట పెట్టినారు. విషం గడియలు ఎవరి గడియ లోపల తపోనిష్ట గరిష్టపరులు ఏక చిత్తముతోటి 10 ఏళ్ల పబ్బతి పట్టుకొని అరే దేవత కళ్యాణమే దేవత కళ్యాణము మా దేవాన దేవతల పెళ్లిళ్ళ నాడు దేవత అందరు లేచినాడు. అక్షంతలు తీసుకోండి. ఇప్పుడే ఆగదు.
ఏ అర్థం రాదు
అరే రే దేవత కళ్యాణమే దేవుళ్ళ వైభోగమా నా ఆరు వట్ల ఎలా పెళ్లిళ్ళ నాడు దేవత కళ్యాణమా.
అన్న, సైడ్ నుంచి చేయండి కొంచెం. వెనకకి రా
అందరు
అన్న, అటెళ్ళు అటెళ్ళు అన్న.
అరే రే దేవత కళ్యాణమే దేవుళ్ళ వైభోగమా నా మూడు గొట్ల పెళ్లిళ్ళ నాడు దేవత కళ్యాణమా. అరే రే ఆరు గొట్లయ్యారా మూడు గొట్ల నా ముందర గానారా 70 మీద ఇక దేవుళ్ళ గానారా చూడు పార్వదేవి ఇక విష్ణు లక్ష్మీదేవి బ్రహ్మచారమ్మ నా కొరెల్లి మల్లయ్య కొండలే పోసమ్మ ఆరు గొట్లయ్యరా నా మూడు గొట్ల నా ముందర గానారా 70 మీద నా దేవుళ్ళ గానారా నా చూడు పార్వదేవి నా విష్ణు లక్ష్మీదేవి నా కొరెల్లి మల్లయ్య నా కొండలే పోసమ్మ లక్ష్మీ నరసింహ నా తిరుపతి వెంకన్న. ఓం పట్టు చదువుక బ్రాహ్మణులు ఒకటంగా విషమ గడియలో గడియ లోపల తప్పు నిష్టకరిత మరణులై ఏక చిత్తముతోటి వదిల బాబు బట్టి ఎల్లమ్మ మునిరాజు కక్ష చేస్తామని అదే.